అండ్ ఈ చిన్న అంటే ఇన్స్టా రీల్ కూడా చాలా వైరల్ అయింది కదా.
అవునవును.
సో దీంతో పాటు కూడా కన్నెపిల్ల అనే సాంగ్ ఒకటి కూడా వైరల్ అయింది కదా, ఒకసారి ఆ సాంగ్ పాడండి.
ఆ, కన్నెపిల్ల కూడా వైరల్ అయింది. అవును. నువ్వు అలిగిన ప్రతిసారి ఎరుకగాలే అది అలుకగాదని, నాపై ప్రేమ లేదని, మాట వరుసకైనా నిన్ను అడుగలేదే నన్ను హత్తుకొమ్మని, కొన్ని ముద్దులిమ్మని, కన్నె పిల్ల కళ్ళ ముందున్నా కన్ను ఎత్తి చూడనున్నే, నువ్వు తప్ప వేరే వాళ్ళైనా నాకు సొంత సెల్లెలేనే, అట్టాంటి నన్ను ఇట్టాగా ఎట్ట మోసం చేసినవే, అట్టాంటిట్టాంటోడుగాదే నిన్ను ప్రేమించినోడు అడిగితే ప్రాణమిచ్చేస్తాడే, నమ్మకుంటే అడిగి చూడు.
ఉన్నారంటారా అట్లాంటి వాళ్ళు ఇప్పుడు?
ఉన్నారు ఉన్నారు ఉంటారులే.
<laughs> నా అస్సలు ఉండరు. నూటికో కోటికో ఒక్కరు దొరకాలి. ఆ ఒక్కరే బయట అయితే తిరగడు ఆయన.
<chuckles>
ఎందుకంటే ఈ రోజుల్లో అంత జెన్యున్ రిలేషన్షిప్ ఉంది అంటే నేనైతే నమ్మా. సో <chuckles> మీ లైఫ్ లో ఏమన్నా ఉన్నాయా స్టోరీస్?
ఏమో ఉంటాయి కొన్ని ఉంటాయిలే. ఆ, లేవు, ఏం లేవు.
ఇది జోక్ అంటే సింగర్ ఎవ్వరు మా కెమెరా మ్యాన్స్ కూడా నమ్మట్లేరు.
అట్లేం లేదు.
చూడు ఇంత చీకట్లో కూడా వాళ్ళిద్దరు కూడా డౌట్ గా చూస్తారు మిమ్మల్ని.
లేదు లేదు <chuckles> లేదు, ఉంటే చెప్తాలే.
ఒక్క లవ్ స్టోరీ లేదా మీకు అస్సలు?
అహా! No stories.
మీకు నచ్చలేదా? వాళ్ళకి మీరు నచ్చలేదా?
ఏమో చేయాలనిపించలే.
మీకు లవ్ చేయాలనిపించలేదా?
హ్మ్.
ప్రపోజల్స్ వస్తాయా?
వస్తాయి.
ఏ- మీకు బాగా అంటే ఫన్నీగా లేకపోతే అరే అంటే ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ వస్తుంటాయి కదా ప్రపోజల్స్ కానీ, ఒక మెసేజ్ ను చూసి మనం అప్పుడప్పుడు నవ్వుకుంటూ ఉంటాం తెలియక, అరే వీళ్ళు ఏంట్రా ఇలా మెసేజ్ పెట్టారు అని.
అన్నీ హ్మ్. హ్మ్.
అలా ఏమైనా మెసేజ్ వచ్చినాయా?
ఆ! వచ్చినాయి కానీ అంత గుర్తులేవు.
అంత గుర్తుకులే. అసలు చెక్ చేస్తారా మెసేజ్?
ఆ! చేస్తా చేస్తా చూస్తా.
రిప్లైలు ఇస్తారా?
ఇస్తా.
ఓకే సరే. ఆ, కాసేపు ఈ ఫోక్, ఈ సాడ్ సాంగ్స్, లవ్ సాంగ్ ఇవి కొంచెం పక్కన పెడితే మూవీ సాంగ్స్ నాకు బాగా నచ్చింది అమ్మ సాంగ్ ఒకటి పాడారు మీరు ఇన్స్టాగ్రామ్ లో, అది ఒక్కసారి నా కోసం.
హ్మ్. హ్మ్. అవునవును. విడలేక నిన్ను విడిపోయి ఉన్నా, కలిసేలేనా నీ శ్వాసలోన, మరణాన్ని మరచి జీవించి ఉన్నా, ఏ చోట ఉన్నా నీ ధ్యాసలోన, నిజమైనే లేకున్నా కన్నా నిన్నే కలగంటున్నా, కాలం కలకాలం ఒకలాగే నడిచేనా, కలతను రానీకు కన్నంచునా, కసిరే శిశిరాన్ని వెలివేసి త్వరలోన చిగురై నిను చేరనా,
మీ ఈ సా- ఈ సాంగ్ నేను ఫస్ట్ టైం విన్నప్పుడు మూవీలో పాడిన సాంగ్ అంటే ఎక్కువ కూడా నేను మీ వాయిస్కి కనెక్ట్ అయినా.
Thanks అండి. Thank you so much.
ఎందుకంటే నాకు రియల్ లైఫ్లో మదర్ లేరు. సో మనకి ఏ సాంగ్ వచ్చినా కూడా మనం ఆ సిచ్యువేషన్కి కనెక్ట్ అయిపోతాం.
అవును.
కానీ ఆ వాయిస్లో అది ఉండాలి. వాయిస్లో అంత ఫీల్ లేకపోతే మనం ఆ సాంగ్ని వినలేం. ఎంత ఏ- ఏం పాడినా, ఏం చేసినా, వాళ్ళు ఎంత క్రియేట్ చేసినా కూడా వాయిస్లో లేకపోతే మనం ఏం చేయలేం.
అవును.
కానీ మీ వాయిస్ నాకు ఈ సాంగ్కి, నేను అందుకే మీకు ఫ్యాన్ అయ్యా యాక్చువల్గా. అంటే చాలా బాగా అనిపించింది.
Thanks అండి.
ఇది ఒక సాంగ్, కొత్త బంగారం కొత్త- కొత్త బంగారు లోకం మూవీలో ఒక సాంగ్ ఉంటది లాస్ట్ ఫాదర్ కోసం.
అవునవును. అవును.
సో ఆ సాంగ్ ఒకటి. అండ్ లవ్ స్టోరీ ఇటు సైడ్ వస్తే అల్లంత దూరాల తారక.
ఉమ్, ఉమ్.
లైక్ ఈ సాంగ్స్ కి ఆ, నేను కనెక్ట్ ఎడిక్ట్ అయిపోయినా అంటాం కదా వాయిస్ కి.
అవునవును.
నేను కొన్ని సేవ్ చేసుకొని పెట్టుకున్నా తెలుసా నిజంగా. అంటే నేను సడన్ గా ఇంటర్వ్యూస్ లో ఇవన్నీ వచ్చిన తర్వాత కూడా ఆ, చూసిన అనమాట.
ఉమ్.
అరే తిను మన సిద్దిపేట అబ్బాయి, మన సైడ్ అబ్బాయా అని చెప్పి అందుకే ఇమీడియట్ గా మీకు మెసేజ్ చేసిన.
ఓకే.
చాలా బాగా అనిపించింది. ఒకసారి ఆ సాంగ్స్ పాడరా, కొత్త బంగారు లోకం సాంగ్.
నీ ప్రశ్నలు నీవే ఎవ్వరో బదులివ్వరుగా, నీ చిక్కులు నీవే ఎవ్వరో విడిపించరుగా, ఏగాలో నిన్ను తరుముతుంటే అల్లరిగా, ఆగాలో లేదో తెలియదంటే చెల్లదుగా, పది నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా అప్పుడో ఇప్పుడో కననే కనను అంటుందా, ప్రతి కుసుమం తనదే అనదే విరిసిన కొమ్మైనా, గుడికో జడకో సాగనంపక ఉంటుందా, బ్రతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా, పొరబడినా పడినా జాలి పడదే కాలం మనలాగా, ఒక నిమిషం కూడా ఆగిపోదే నువ్వు వచ్చేదాకా. That's it.
Super అసలు నిజంగా.
Thanks అండి.
మీరు ఎన్ని పాడుతున్నా రోజంతా కూర్చొని పాడుతూ ఉండండి, నేను వింటూ ఉంటా, అలానే ఉంటది.
<laughs>
అంతేగాని బోర్ మాత్రం రాదు. సో ఒక సాంగ్ రాయడానికి ఎన్ని డేస్ తీసుకుంటారు మీరు?
రాయడానికి అట్లనేం లేదు, అది డిపెండ్స్ ఆన్ మూడ్ అంతే.
ఓకే.
ఆ.
తక్కువ టైంలో ఫినిష్ చేసిన సాంగ్స్ ఉంటాయి కదా.
అవునవును.
సో రీసెంట్గా అలా ఏమైనా ఫినిష్ చేశారా?
రీసెంట్ టైమ్స్లో పైసా సాంగ్.
పైసా ఎన్ని ఎన్- ఆ, ఎంత టైం పట్టింది?
యాక్చువల్గా వన్ అండ్ హాఫ్ అవర్స్ అంతే. One and half.
ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అండి అన్ని వర్డ్స్ మీకు? ఆ వర్డ్స్ రావాలి, వాటిని మ్యాచ్ చేయాలి, మనం పాడాలి.
<chuckles>
సో ఒకసారి నాకు నిజంగా ఈ ప్రాసెస్ చెప్పరా? నాకు నిజంగా అంటే మా ఇంట్లో కూడా ఒక అన్న ఉండే ఇంతకు ముందు, రాసేవాడు. బట్ మాకు అంత ఎక్కువ టచ్ లేదు ఆయనతో.
ఓకే.
సో రాసేవాడు అనమాట సాంగ్స్. అవి నాకు ఇప్పటికీ అర్థం కాదు. సినిమా స్టోరీ అయినా నాకు అసలు ఆ టాలెంట్ లేదు కాబట్టి నాకు తెలియదులే కానీ సో, అసలు ఎలా వస్తాయి ఆ వర్డ్స్?
<chuckles>
ఎలా రాస్తారు? ఎలా మ్యాచ్ చేస్తారు?
ఆ!
సో, ఎలా జరిగిద్ది? ఆ ప్రాసెస్ ఏంటి?
అంటే ఒక్కోరు ఒక్కోలాగా రాస్తారు. కొందరు లిరిక్ రాసిన తర్వాత ట్యూన్ చేస్తారు. కొందరు ట్యూన్ చేసుకుంటూ రాస్తారు. ట్యూన్ చేసినాక రాస్తారు.
ఓకే.
నేను ట్యూన్‌తో పాటు రాస్తా. అంటే నేను కంపోజ్ చేయగలుగుతా కాబట్టి నేను ట్యూన్‌తో పాటు రాస్తా.
ఓకే.
ఆ!
సో, ఆహ్, వన్ అండ్ హాఫ్ అవర్‌లో ఫైవ్ మినిట్స్ సాంగ్ మొత్తం రాసేస్తారు.
హ్మ్.
One and half hour, two hours.
ఆ! రాసేస్తాను కాదు. అదయ్యిందట్లా.
అట్లా అయ్యింది.
అదయ్యింది. ఆ!
ఆ ఒక్క సాంగ్ అలా అయ్యింది.
ఆ! అంతకుముందు అప్పుడెప్పుడో అయింది స్టార్టింగ్‌లో గానీ, మళ్ళీ రీసెంట్‌గా అంటే ఇదొకటే.
హ్మ్. ఓకే. సో, అంటే ఏదైనా సాంగ్ అది ఎక్కువ డేస్ పట్టింది.
హ్మ్.
లేకపోతే మొత్తం సాంగ్ అంతా అయిపోద్ది. నేను విన్నాననమాట ఇది గూడా.
హ్మ్. హ్మ్.
ఎక్ మొత్తం సాంగ్ అంతా అయిపోద్ది. బట్ ఎక్కడో ఒక దగ్గర సాటిస్ఫాక్షన్ ఉండదు.
హ్మ్. హ్మ్.
అరే! ఇక్కడ ఈ లైన్ కాకుండా ఇంకేదైనా లైన్ పెడితే బావుండు. ఈ వర్డ్స్ సెట్ అవ్వట్లేదు.
అవునవును.
అలా అనిపించి కూడా టైం కొంచెం ఎక్కువ తీసుకుంటది అంటారు.
అవును.
అలా గూడా ఉందా?
ఆ! ఉంది. అది నేను నా ఛానెల్‌లోనే చేస్తున్న సెకండ్ సాంగ్ అది.
ఓకే.
అది యాక్చువల్‌గా అది అది పాడినా పాడతా.
పాడతారా? ఆ!
ఆ! అదేమైందంటే ప్రొడ్యూసర్‌కి సాంగ్ వినిపిస్తున్నాననమాట. నేను ముందర సీట్‌లో కూర్చొనున్నా. వాళ్ళు ఎనకాల కూర్చొనున్నారు కార్‌లో.
ఓకే.
పాడేటప్పుడు సగం పల్లవి పాడినా. పల్లవి పాడగానే ఆయన కార్ దిగేసి ఏడుస్తున్నాడనమాట. నా లైఫ్‌లో ఫస్ట్ టైమ్ చూసిన. అందరు కమె కామెంట్స్ పెడతారు కదా జనరల్‌గా.
ఆ! అవును.
నేను ఏడుస్తా అన్న ఈ పాటని అంటారు కదా! నా లైవ్‌లో చూసిన ఆయన ఒక్కడినే అయితే.
ఓకే.
ఆహ్, అచ్ అది చాలా బాగుంటది డెప్త్ సేమ్.
ఒకసారి పాడండి.
నార్మల్‌గా కమెంట్స్ వస్తాయి కదా కింద. ఎవరు ఏ సాంగ్ అయినా వచ్చే కమెంట్ ఒకటి రెగ్యులర్ కమెంట్ ఏందంటే, ఈ పాట నా కోసమే రాసినట్టుంది అంటారు.
హ్మ్. అవును.
చాలా మంది ఫీల్ అయితారు కదా!
చాలా మంది అవును.
అదే లైన్‌తో స్టార్ట్ అనమాట సాంగ్ అది. ఏ పాట విన్నా నా కోసమే అది రాసినట్టనిపిస్తది. నేనే చోట ఉన్నా ఎవ్వల్ని చూసినా నీ నవ్వే కానొస్తది. నేను ప్రేమించిన అడది మనసే లేనిది అంటూ ఏడిస్తేనే, నాది ప్రేమే గానిది నువ్వే లేనిది రేపు మా పోసస్తనే, కాని సచ్చేలోపు నా ప్రేమ బాధని పాటగా వినిపిస్తనే, నీకు పాటగా వినిపిస్తనే, పిచ్చిగా ప్రేమించానమ్మా, అందుకే చచ్చిపో బుద్ధైతుందమ్మా. ఇదే.
మీరు నిజం చెప్పండి. పాటలన్నీ గూడా ఎందుకు అబ్బాయిల మీదనే ఆహ్, అబ్బాయిల వర్షన్‌లోనే రాసుకున్నారు.
<chuckles>
అమ్మాయిల వర్షన్‌లో అసలు లెవ్వా? అమ్మాయిలు గూడా పాపం లవ్ చేసి పిచ్చయినోళ్ళు మస్తు మ పిచ్చి అంటే పిచ్చిగా మారినోళ్ళు మస్తు మందున్నారు.
నాకంటే అవును.
బయట పాపం ఏం చేయలేక.
చేస్తున్న సాంగ్ అది గూడా.
ఆ! మరి ఎందుకని అమ్మాయిల సైడ్ నుండి ఒక సాంగ్?
అంటే ఇన్ని రోజులు అమ్మాయిల సాంగా?
హ్మ్.
నేను రాసిందేం లేదు.
ఓకే.
ఆ! నేను